Welcome to MASS TV. Babasaheb doctor Bhimrao Ramji Ambedkar ఆలోచన విధానాలే ఈ దేశానికి శరణమని, ఆ మహానీయుని స్మరించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని డాక్టర్ I ప్రభాకర్, డాక్టర్ స్వప్న పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ జిల్లా వైద్య శాఖ కార్యాలయంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతిని పురస్కరించుకుని డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి వారు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, అట్టడుగు వర్గాల భాగ్య విధాత, యావత్ జాతికి నిత్యస్ఫూర్తి ప్రధాన భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆ మహానీయుడికి ఘన నివాళులర్పించడం ప్రతి ఒక్క కనీస బాధ్యత అన్నారు. ప్రపంచంలోనే అత్యున్నత రాజ్యాంగాన్ని రచించి భారతదేశానికి అందించిన గొప్ప మేధావి డాక్టర్ అంబేద్కర్ అని కొనియాడారు. ఆర్థికవేత్తగా, న్యాయ కోవిదుడిగా, రాజనీతిజ్ఞుడిగా, సమానత్వం కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడిగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చరిత్రలో నిలిచిపోతారన్నారు. భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ చదవాలని, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని పేర్కొన్నారు. అంటరానితనం నిర్మూలన, సమాజ సంస్థాపన, సమాజంలో అందరూ సమానమే అనే నినాదంతో పోరాడిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్ అని కీర్తించారు. ఈ కార్యక్రమంలో doctor Swapna, doctor Ravikumar, doctor Wilson, Nakka Ramesh, Raju, Ramesh తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ఒక 2 నిమిషాలు అందరం కూడా
ఒకసారి.
అంబేద్కర్ మరి ఇంకెవరు లేరు, నేనే చేస్తాను. తెలుసు. ఈవెన్ స్త్రీలకు సంబంధించినటువంటి హక్కుల సాధనలోనూ కార్మిక
నేను తెలియదు ఇంకా.
రాజ్యాంగం గురించి మధ్య మనం చాలా.
అంబేద్కర్ గారి వర్ధంతి రోజు ఆయన్ని గుర్తు చేసుకొని, ఆయన అనుసరించిన విధానాన్ని మనం పాటిస్తూ, ఆయన తయారు చేసిన కాన్స్టిట్యూషన్ని మనం ఫాలో అవుతూ మన జీవితాన్ని సుఖంగా అండ్ ఫండమెంటల్ రైట్స్తో పాటు ఆయన చేసిన అన్ని కార్యక్రమాలు ఎలా చేశారనేది నేర్చుకొని ముందుకు సాగాలని అందరినీ కోరుతున్నాను.